గారు రాసిన సాంగ్ అది. వాన వల్లప్ప వల్లప్ప ఒళ్ళప్ప గించే సామిరంగా అంటే వస్తుంది. అందులో బాడీలు తడిచి ఉన్నాయి. నేను షార్ట్ చేస్తూ వచ్చి నేను పక్కన కూర్చున్నాను. బాబు ఏంటది పాట, వాన వల్లప్ప వల్లప్ప? వారి మన చిన్నప్పుడు వాన వల్లప్ప వల్లప్ప అని పాడుకునేవాళ్ళం. చేతు వాన వల్లప్ప వల్లప్ప ఒళ్ళప్పగించే స్వామిరంగా. అమ్మని ఒళ్ళప్పగించే అంటే అయ్య బాబోయ్ చాలా గించిందా అన్నారు మాగారు. గించిందా అని. గించడం ఏంటి? అప్పగించిందా? నాకు నిజంగా అర్థం కాలే ఆ టైంలో. అడుగుతాడు, అప్పగించిందా బాబాయ్ ఏంటి నా మాటలు భలేవరే మీరు చేసే ఊరుకోడు మాగారు. అదే లేదండి. ఏ ఎందుకు?